నేను aawa pulihora చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఈ ఆవ పులిహోరకి కావలసిన పదార్థాలు, నేను ఆవాలు తీసుకున్నానండి. ఇవి ఒక రెండు స్పూన్ల ఆవాలు, జీలకర్ర, అల్లం, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ, కరివేపాకు, పోపులు, శనగపప్పు, ఇంగువ ఇంగువ చింతపండు. నేను అన్నం కుక్కర్లో పెట్టుకొని ఒక రెండు పావులు అన్నంలో పెట్టుకొని తీసుకున్నానండి. ఇగోటండి అన్నం ఉడికింది. ఈ అన్నాన్ని కొంచెం మనం చల్లారనివ్వాలి ఈ అన్నాన్ని. ఇప్పుడు మనం ఈ రో రోట్లో ముందుగా ఆవాలు వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు ఈ ఆవాలు దాంట్లో నేను అల్లం వేసుకుంటున్నాను. అల్లము ఆవాలు ఇప్పుడు రోట్లో వేసి దంచి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత మనం శనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి బాగా వేగనివ్వాలి. నేను కొంచెం ఇంగువ వేస్తున్నాను. రోట్లో దంచి పెట్టుకున్న అల్లం ఆవాల పేస్ట్ని కూడా వేసుకుంటున్నాం. బాగా వేగనివ్వాలి. ఇందులో నేను పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇవి బాగా వేసుకోవాలి. వేపింది ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకుంటున్నాను. కొంచెం ఉంచానండి. ఇప్పుడు మనం చింతపండు పిసికి పెట్టుకున్నాం కదండి, ఆ రసాన్ని ఇప్పుడు ఈ ఆయిల్లో మరుగుతున్న ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా మరగాలి. పులుసు బాగా మరిగితేనే పులిహోరకి చాలా బాగుంటుంది. తర్వాత మనం ఇంకా గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఇది పిండుకుంటున్నాను. ఒక నిమ్మకాయ. ఇప్పుడు ఇప్పుడు చింతపండు పులుసుని, మరిగిన పులుసుని ఈ అన్నంలో వేసి బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఎందుకంటే కుక్కర్లో పెట్టాను కదండి, అక్కడక్కడ కొంచెం కొంచెం ముద్దల్లా ఉంటుంది. అది మనం బాగా విడదీసి కలుపుకోవాలి. ఇప్పుడు తగింది కొంచెం నిమ్మకాయ రసం, నేను ఒక ముక్క పిండాను కదండి, ఆ రసాన్ని కూడా వేసి కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైన aawa pulihora. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి.